శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా వృషభ రాశిలో స్థితి పొందటం వల్ల మేషరాశి వారికి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్వని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం. సో మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే గురు గోచార ఫలితాలు వర్తిస్తాయండి. గురుగ్రహం సహజ శుభగ్రహం. బుధ, గురు, శుక్ర, చంద్ర సహజ శుభగ్రహాలు. ఈ యొక్క గురుగ్రహం కుటుంబ సంతోషానికి, సంతానానికి, ప్రాస్పెరిటీ అంటే అభివృద్ధికి, కుటుంబ సౌఖ్యానికి, ఆధ్యాత్మికతకు, మత గ్రంథాలకి, వీటన్నిటికీ కూడా ప్రాతినిధ్యం వహించే గ్రహం అండి. అంత శుభగ్రహం. ఎంత శుభగ్రహం అంటే మొత్తం రాశి బచక్రంలో పన్నెండు రాసులుంటే ఎప్పుడైతే ఒక రాశిలో అడుగెడతారో ఆ రాశికి సంబంధించిన నదులకి పుష్కరాలు వస్తూ ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మే ఒకటవ తారీఖున ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం స్థితి పొందుతారో వృషభ రాశిలో నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయండి. అంతటి శుభగ్రహం అని చెప్పవచ్చు. సో ఇలాంటి శుభగ్రహం వృషభ రాశిలో స్థితి పొందడం వల్ల మేషరాశి వారికి ఏంటంటే ఈ యొక్క మేషానికి తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి గురుడు అవుతారు. ఆయన ద్వితీయ స్థానంలో స్థితి పొందుతున్నారండి. రెండవ స్థానం అంటే ఏంటి? ధనం, కుటుంబం, shares and debentures, bonds, saving of money, పొదుపు చేయటం, ఆ చిన్నప్పటి స్కూలింగ్ ఎడ్యుకేషన్ అంటూ ఉంటాం, బంధుమిత్రులు, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి సెకండ్ హౌస్. ఇంతకన్నా చెప్పాలి అంటే తొమ్మిదవ స్థానాధిపతి గురుడు ద్వితీయానికి సంబంధం వచ్చింది కాబట్టి ధనయోగం అనేది ఏర్పడబోతుంది ఈ యొక్క మేషరాశి వారికి క్లుప్తంగా చెప్పాలి. తొమ్మిది అంటే లక్, ప్రాస్పెరిటీ. ఏ విధంగా వస్తుందనంటే లాంగ్ బ్యాక్ ఎప్పుడో ఇన్వెస్ట్ చేసినటువంటి ధనం కానీ ప్రాపర్టీ మీద కానీ ఏదైనా పెట్టి ఉంటే మంచి లాభ రాబడి వస్తుంది. పెద్దవారి యొక్క ఆస్తిపాస్తులు మీకు కూడా మీ మీదకి బదలాయింపు చేయడం కానీ జరుగుతుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. గురుడు అంటే స్వీట్నెస్ అండి, రెస్పెక్ట్ అనమాట. గురుడు ఎక్స్పాన్షన్ చేసేది. మీరు మాట్లాడుతూ ఉంటే ఎదుటివారికి గ్రోత్, ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ ఇచ్చే విధంగా మీ మాటలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీ మాట తీరులో అట్రాక్టివ్నెస్ పెరుగుతుంది, ఆకర్షణ శక్తి కూడా కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులతో ఇంటిమసీ అనేది పెరుగుతుందండి.
గ్యారంటీగా ఇవన్నీ జరగబోతున్నాయి. పెద్దల యొక్క కుటుంబ పెద్దల యొక్క ఆదరాభిమానాలు మీ మీద ఉంటాయని చెప్పవచ్చు. మరి ఇలాంటి గురుడు ద్వితీయ స్థానంలో ఉండి ఆయనకు సహజంగా గురుగ్రహానికి దృష్టిలు ఏమయ్యా ఉంటాయంటే ఐదు తొమ్మిది ఉంటాయండి. అంటే ఐదవ స్థానం మీద దృష్టి పెడతారు, మరి తొమ్మిదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. అంటే ఐదు తొమ్మిది అనేవి లక్ష్మీ స్థానాలు అంటూ ఉంటాం. సో ఐదవ స్థానం అంటే క్రియేటివిటీ, మంత్రస్థానం, లవ్ అండ్ అఫెక్షన్, సంతానం ఇవన్నీ ఉంటాయండి. తొమ్మిదవ స్థానం అంటే అదృష్టం, పూర్వజన్మ, పెద్దలు, తండ్రి, ఫారిన్, బహుదూరం, higher education ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. సో ఒక శుభస్థానాల మీద దృష్టి పెడతారు. అంటే కాబట్టి ఏంటంటే ఇక్కడ మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో ఉన్న గురుడు యొక్క దృష్టి పంచమ దృష్టి చేత మీ యొక్క ఆరవ స్థానాన్ని చూస్తారు. ఇంతకాలం గురుడి రాకమంటే ముందు కేతు ఒక్కలే మేషరాశి వారికి మీ ద్వితీయ స్థానం మీద దృష్టి పెట్టేవాళ్ళు. కుటుంబంలో చికాకులు, ధనానికి ఇబ్బందులు, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత లేకపోవటం, కుటుంబ సభ్యుల నుండి దూరంగా ఉండాల్సి రావటం, ఫుడ్కి సరిగా సమయానికి తీసుకోకపోవడం, ఇలాంటివన్నీ కూడా చాలా ఇబ్బందులు చూసి ఉంటారు. ఎందుకంటే కేతు అనే గ్రహము మొండెం లేకుండా కింది భాగం బ్రెయిన్ ఉండదు. సో కాబట్టి ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మీ మాట తీరుతోటి చికాకులు, ఇబ్బందులు కూడా పడి ఉంటారు. ద్వితీయ వాక్కు మీద దృష్టి పెడుతున్నారు కేతు, హెడ్లెస్ ప్లానెట్ కేతు కాబట్టి. ఇప్పుడు ఎవరు వచ్చారు? శుభగ్రహం అయినటువంటి ఒక గురుగ్రహం వచ్చారు. గురుడు దృష్టి ఎక్కడ పడుతుందో అక్కడ ప్రాస్పరిటీ ఉంటుంది. కాబట్టి ఆరవ స్థానం ప్రాస్పరిటీ వస్తుంది. అంటే ఆరవ స్థానం అంటే శత్రు, రుణ, రోగ బాధ అండి. మీ యొక్క శత్రువులు వారి యొక్క ఆలోచన శక్తి కానీ ఏదైనా కూడా మీ మీద చేసిన చెడు ఆలోచనలు కానీ దుర్బుద్ధి కానీ తగ్గిపోతుంది, ఏమీ చేయలేరు. కాంపిటీటర్స్ మీద ఓవర్కమ్ చేయగలుగుతారు. విద్యార్థులు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారో వారు మంచి స్కోర్ తోటి సక్సెస్ సాధించడం అనేది ఉంటుంది. గతంలో బాధించిన ఏమైనా సమస్యలు, health సమస్యలు ఉంటే అవి కూడా తగ్గుముఖం పడ్డం. ముఖ్యంగా కడుపుకు సంబంధమైన ఇబ్బందులు కావచ్చు, ఈ యొక్క టాన్సిల్స్ కావచ్చు, లేదంటే థైరాయిడ్ సంబంధమైన ఇబ్బందులు కావచ్చు, మరి కొంతమంది డయాబెటీస్తో ఇబ్బంది పడి ఉంటారు. అలాంటివి కూడా కాస్త తగ్గే అవకాశం కదా బలంగా కనపడుతుందండి. మీకు గతంలో ఏదైనా లోన్ల ద్వారా, అప్పుల ద్వారా ఇబ్బందులు ఉండి ఉంటే అవి కూడా అప్పుల బాధ కూడా తీరిపోతుంది. అంటే ధనం అనేది ఆ రాబడి పెరగడం వల్ల అప్పులను తీర్చివేస్తారు అని చెప్పవచ్చు. ఈ యొక్క గురుగ్రహం దృష్టి అనేది అష్టమ స్థానం మీద కూడా పడుతుందండి. ఎందుకంటే ఆయనకు సప్తమ దృష్టి ఉంటుంది. మేషానికి అష్టమ స్థానము ఈ యొక్క వృశ్చికం అవుతుంది. అంటే ఎవరైతే కనుక రీసెర్చ్లో ఉంటారో, ఆధ్యాత్మికత విషయంలో కావచ్చు, రీసెర్చ్ విభాగంలో ఉన్న వారికి డెఫినెట్గా మంచి ఫలితం ఇస్తుందండి. ఈ యొక్క గురుగ్రహ దృష్టి అనేది కుజుడి స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి డెఫినెట్గా మంచి విజయాలు సాధిస్తారు ఈ యొక్క రీసెర్చ్ విభాగంలో ఉన్నవారు. మరికొంతమంది అక్కల్ట్ సైన్స్ కావచ్చు, సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యం, వాస్తు, రేకి ఇలాంటివి కూడా నేర్చుకోవడానికి మంచి అవకాశం ఉంటుందండి. మరి ఈ యొక్క గురుడి దృష్టి దశమ స్థానం మీద పడుతూ ఉంది. దశమ స్థానం మీరు అనుకోవచ్చు అది బలహీన స్థానం కదండి మకర రాశి అయినా కూడాను ఎప్పుడు కూడా దృష్టి అనేది గురుదృష్టి మంచిదండి. తన స్థానాన్ని నార్మల్గా ఉంచుకునైనా సరే తన యొక్క దృష్టి చేత మంచి ఫలితాన్ని ఇస్తాడు, ఎక్స్పాన్షన్ చేస్తారు గురుగ్రహం. కాబట్టి మీ యొక్క కర్మ ఎక్స్పాన్షన్ అవుతుంది. మీరు పెట్టిన ఇంతకు ముందు ఏంటంటే ఈ యొక్క గురుగ్రహం లేనప్పుడు కేతు యొక్క దృష్టి మీ దశమ స్థానం మీద పడుతుంది. దశమం అంటే రాజ్యభావం, స్టేటస్, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయి. కాబట్టి గురుదృష్టి కేతుతో పాటుగా గురుదృష్టి యాడ్ అయింది కాబట్టి గతంలో మీరు పెట్టిన ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో వృధాగా ఉంటాయి. గుర్తింపు లేకపోవటం, ప్యాకేజ్లో హైక్ లేకపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు ఏంటంటే మీరు పెట్టిన కష్టానికి ఫలితం దొరుకుతుంది, గుర్తింపు రాబడుతుంది, మీకు సోషల్ స్టేటస్ పెరుగుతుంది, ఇవన్నీ కూడా జరుగుతాయండి. గురుడు ఉన్నది ద్వితీయ స్థానం మీద, ఆయన పెట్టే దృష్టి ఆరు ఎనిమిది పది అండి. కాబట్టి ఏంటంటే రెండు ఆరు పది అనేది ఈవెన్ మనం కేపీ సిస్టమ్ ద్వారా కృష్ణమూర్తి ద్వారా చూసినా కూడాను ఉద్యోగ స్థానాన్ని ఇండికేట్ చేస్తాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరుకుతుంది. గురుడు ధనస్థానానికి వచ్చాడు కాబట్టి అంటే ఉద్యోగం ద్వారా ధనలాభం ఉంది. కాబట్టి పుట్ ఎఫర్ట్స్, అప్లై ఫర్ అంటే మీరు ఎక్కువ ఉద్యోగాలు అప్లై చేయండి, డెఫినెట్గా మీకు ఉద్యోగము కొలువు దొరుకుతుందని చెప్పవచ్చండి. మరి బిజినెస్ పరంగా కూడా ప్రాస్పరిటీ ఉంటుంది. ఎందుకంటే సహజ శుభస్థానం అంటే యొక్క శుక్రుడింట గురుడు ఉన్నారు కాబట్టి ఏంటంటే గతంలో ఉన్న ధన సంబంధమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి అని చెప్పవచ్చు. అదేవిధంగా ఖర్చు కూడా ఉంటుందండి. పన్నెండవ స్థానంలో రాహు ఉండి పన్నెండవ అధిపతి నుండి గురుడు ద్వితీయ స్థానంలో ఉన్నారు. ఏ రకంగా ఖర్చు ఉంటుందంటే ఆధ్యాత్మిక విషయాల యందు బంగారు నగలు లేకుంటే జెమ్ స్టోన్స్ పర్చేజ్ చేయడం కావచ్చు, కుటుంబ సభ్యుల మీద ధనము సేవ్ చేయడం అనే విషయాల యందు ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి మంచి పర్పస్కే ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. అదేవిధంగా ఈ యొక్క గురు దృష్టి ఆరవ స్థానం మీద దృష్టి ఉంది కాబట్టి గతంలో ఏదైనా కోర్టు కేసులు ఉన్నా లిటిగేషన్స్ ఉన్నా కూడాను వాటి నుండి బయటపడతారు అని చెప్పవచ్చు. ఏదేమైనా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మే నుండి రెండు వేల ఇరవై ఐదు మే వరకు కూడా గురుడి యొక్క శుభ ఫలితాలు అద్భుతంగా ఉంటాయండి. ఎందుకంటే దాంతోపాటుగా సాటర్న్ శని కూడా వారు లాభస్థానంలో ఉన్నారు కాబట్టి ఉద్యోగపరంగా డోకా లేదు, బాగా ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారు కూడాను బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చండి. ఏది ఏమైనా ఈ యొక్క గురుడు ఒక సంవత్సరం పాటుగా ఉంటారు. కాకపోతే పర్టికులర్గా ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి అంటే గురు మౌఢ్యమి వచ్చినప్పుడు, అదేవిధంగా గురుడు వక్రీకరించినప్పుడు you have to put more efforts. గురుమౌఢ్యమి ఎప్పుడు వస్తుంది ఈ సంవత్సరంలో అంటే ముఖ్యంగా ఏంటంటే మే మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ మూడవ తారీఖు వరకు ముప్పై ఒక్క రోజుల పాటుగా ఉంటుందండి. మౌఢ్యమి అంటే ఏంటి? ఏమీ లేదండి. ఈ యొక్క రవిగ్రహం దగ్గరికి ఏదైనా శుభగ్రహం వచ్చినప్పుడు ఆ గ్రహం తన శుభత్వాన్ని కోల్పోతుంది. ఈ యొక్క రవి హీట్ ఎనర్జీ వేడికి వాటి యొక్క దగ్గరగా వచ్చిన గ్రహాల యొక్క శక్తిని కోల్పోవడం వల్ల శుభ కార్యక్రమాలు చేయలేకపోవడం, గురుబలం తగ్గుతుంది. కాబట్టి అప్పుడు ఏంటి అయ్యారంటే you have to put more efforts. ఎప్పుడు? గురుమౌఢ్యమి థర్డ్ మే నుండి థర్డ్ జూన్ వరకు. అదేవిధంగా గురుడు రెట్రగ్రేషన్లో ఉంటాడండి. పర్టికులర్గా అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుండి ఈ యొక్క ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మధ్యన నాలుగు నెలల పాటుగా ఆయన వక్రీకరణ చెందుతారు. అప్పుడు కూడా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టండి, లాభం గ్యారంటీగా వస్తుంది, ప్రాస్పరిటీ ఉంటుంది. పర్టికులర్గా చెప్పండి, ఈ ఐదు నెలల కాలం పన్నెండు నెలల్లో ఇందాక గురుమౌఢ్యం చెందినప్పుడు, అదేవిధంగా వక్రగతిని చెందినప్పుడు మాత్రం మీరు ఎఫర్ట్స్ ఎక్కువగా పెడితే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మీరు లాభాన్ని అందుకుంటారు. పర్టికులర్గా ఈ సంవత్సరం ఎవరికి బాగుంటుంది అంటే food business, fashion, interior designing చేసేవారు కావచ్చు, షుగర్ స్వీట్ సంబంధం వ్యాపారం చేసేవారు కావచ్చు, బ్యూటీ ఇండస్ట్రీ, లేడీస్ సంబంధమైన ఉత్పత్తులు, ఇలాంటి సాధనాలు, ఇలాంటి వాడి వృత్తుల్లో వ్యాపారంలో ఉన్న వారికి అద్భుతంగా ఉంటుందండి. మరి రెమెడీ ఏంటయ్యాలంటే గురుడు శుక్రుడింట ఉన్నారు, గురుగ్రహ సూత్ర పఠనం చేయటం, కుదిరితే ఒక సంవత్సరం పాటుగా ఉంటారు కాబట్టి గురుగ్రహానికి జపం, తర్పణం, హోమం. పర్టికులర్గా ఏంటంటే ఎవరైతే గురుదశ కానీ గురు మహాదశ అంతర్దశ జరుగుతున్న వాళ్ళు, సో ఇలాంటి వారు చేసుకుంటే మంచిది. దక్షిణామూర్తి స్తోత్రం పఠనం చేయటం, దక్షిణామూర్తి, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన, శివారాధన, ఈ వీరి యొక్క ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. గురుడు అంటే elder people, take the blessings of elder. అంటే మీకంటే పైవారు ఏదైనా ఒక ఉద్యోగానికి వెళ్తున్నారు, ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, లేకుంటే ఏదైనా ఒక పాజిటివ్ థింగ్ చేయబోతున్నప్పుడు పెద్దవారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోండి, తప్పనిసరిగా మనకు మంచి జరుగుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.